Welcome to ANR tutorials. ఎలా ఉన్నారు? సో గతంలో నేను సైన్స్కి సంబంధించి మొత్తం ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ నుంచి ఒక 14 చాప్టర్లు అయితే ముందు చదువుకోండి. వాటిలో నుంచి మనకి 50 నుంచి 60% మార్క్స్ అయితే వస్తాయి. సపోజ్కి మీకు ఏదైనా ఎగ్జామ్లో ఒక 30 మార్కులు ఉంటే దాంట్లో 60% అంటే 18 మార్క్స్ నుంచి 18 మార్క్స్ అనేది మీకు ఆ 14 చాప్టర్ల నుంచే వస్తాయని మీకు క్లియర్గా నేను ఒక ప్రిపరేషన్ స్ట్రాటజీ చెప్పాను. సో ఆ వీడియో కింద మ్యాథమెటిక్స్ కూడా చెప్పమన్నారు. సో నిన్న మ్యాథమెటిక్స్ కూడా ఒక వీడియో చేశాను. ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇవ్వాలి, తర్వాత ఏ విధంగా సెకండ్ ప్రిఫరెన్స్ ఏ విధంగా ఇవ్వాలి, ఒకవేళ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయితే ఏ సబ్జెక్ట్స్ వదిలేయొచ్చు, ఒక 3-4 మార్కుల కోసం మిగతా అన్ని మార్కులు పోగొట్టుకోవద్దని చెప్పేసి ఒక వీడియో అయితే చేయడం జరిగింది. దాని కింద ఆ వీడియో కింద రీజనింగ్ కూడా చేయండి అని చెప్పేసి కమెంట్స్ చేశారు. సో దాంట్లో భాగంగా మీకు ఒక రీజనింగ్ షెడ్యూల్ కూడా ఇస్తున్నాను. రీజనింగ్ ఏ విధంగా చదువుకోవచ్చు, ఏ సబ్జెక్టులు ఎక్కువగా చదువుకోవాలి, అసలు వదిలేయాల్సిన సబ్జెక్ట్స్ దీంట్లో ఉండవు ఫస్ట్ రీజనింగ్లో, ఎందుకంటే మనకి స్కోరింగ్ సబ్జెక్టే రీజనింగ్. అండ్ ఇంకోటి ఒకటి చెప్పడం మర్చిపోయాను మీకు, ఎన్టీపీసీ నోటిఫికేషన్ నెక్స్ట్ మంత్ వస్తుందని చెప్పేసి మనకి ఒక అన్ఆథరైజ్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఎవరైతే ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు కూడా నోటిఫికేషన్ వచ్చేదాకా వెయిట్ చేయకుండా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీకు ఎగ్జామినేషన్ అనేది 2025లోనే ఉంటుంది, CBT 1 ఇప్పుడైతే ఉండదు ఎన్టీపీసీకి. కాబట్టి బాగా ప్రిపేర్ అవ్వండి తరువుగా, మంచి హై పొజిషన్ జాబ్స్ ఉంటాయి దాంట్లో. ఏఎల్పికి సమానంగా కంటే ఏఎల్పికి ఇంకా ఎక్కువ కొన్ని రకాల పోస్టులు కూడా ఉంటాయి, అంటే లెవెల్ 6, లెవెల్ 5 రకాల పోస్టులు ఉంటాయి. అవి కూడా మంచి హై పెయిడ్ శాలరీస్ అవి. సో ఇక ఈ వీడియో విషయానికి వచ్చినట్లయితే రీజనింగ్ నుంచి, రీజనింగ్లో మనకి రెండు టైప్స్ ఉంటాయి, ఒకటి వర్బల్ రీజనింగ్, ఒకటి నాన్ వర్బల్ రీజనింగ్. ఈ వర్బల్ నాన్ వర్బల్లో మనం వదిలేయాల్సిన చాప్టర్స్ ఏవి ఉండవు రీజనింగ్లో. ఫస్ట్ నేను non maths students, non something something ఏది చెప్పుకోవడానికి వీల్లేదు దీంట్లో. ఖచ్చితంగా రీజనింగ్ నుంచి సెంట్కి సెంట్ మార్క్స్ తెచ్చుకోవాల్సిందే. ప్రిపేర్ అవ్వడం పక్కన పెట్టండి, మార్క్స్ కూడా 30, ఒకవేళ 30 మార్కులు రీజనింగ్ నుంచి వస్తే 30 మార్కులు తెచ్చుకోవాల్సిందే. ఒక్కొక్క ఎగ్జామ్కి ఒక్కొక్క కొన్ని మార్క్స్ అనేది ఉన్నాయి. కొన్ని ఎగ్జామ్స్కి 25 మార్క్స్, కొన్ని ఎగ్జామ్స్కి 20 మార్క్సే ఉన్నాయి రీజనింగ్ నుంచి. సరే, సపోజ్కి ఒక 30 మార్కులు రీజనింగ్ నుంచి వస్తే మినిమం 28, మ్యాక్సిమం 30 మార్కులు తెచ్చుకోవాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో. స్కోరింగ్ సబ్జెక్ట్ ఇది. దీంట్లోనే మార్కులు పోయినాయి అంటే మీకు ఆదిలోనే హంసపాదం అన్నట్టు దీంట్లోనే మార్కులు పోయాయి అంటే మీకు ఫస్ట్లోనే హోప్ పోతుంది. సో కాబట్టి రీజనింగ్లో ఎట్టి పరిస్థితుల్లో మనకి స్కోర్ పోకూడదు. సో ప్రతి ఒక్క టాపిక్ అనేది ప్రిపేర్ అవ్వాల్సిందే. ఇక్కడ నేను స్క్రీన్ పైన చూపిస్తున్న బ్లాక్లో ఉన్న సబ్జెక్టులలో అయితే అసలు ఎట్టి పరిస్థితుల్లో మార్కు పోకూడదు. ఒకవేళ పోయింది అంటే మీరు సరిగా అటెంప్ట్ చేయలేదు ఎగ్జామినేషన్ హాల్లో అని. పోలిక పరీక్ష, వర్గీకరణ, చిహ్నాలు రెడ్ మార్క్లో ఉన్నాయి వదిలేయండి, అవి నేను చెప్తాను. వదిలేయండి అంటే చదవడం వదిలేయండి అని కాదు, అవి ఎందుకో నేను చెప్తాను. వర్గీకరణ, చిహ్నాలు మరియు సంకేతాలు, అదేవిధంగా రక్త సంబంధాలు, దిశ దూర పరీక్ష, ర్యాంకింగ్ మరియు అరేంజ్మెంటు, పద నిర్మాణము, అండ్ ఒక నిమిషం, అంకగణిత సమస్యలు, తార్కిక క్రమంలో పదాల అమరిక, లాజికల్ వెన్ డయాగ్రామ్స్, అదేవిధంగా గణములు, పాచికలు, క్యాలెండర్. క్యాలెండర్ అనేది అర్థమెటిక్లో కూడా ఇచ్చాను మీకు, మన బుక్స్లలో కూడా అర్థమెటిక్లో ఉంది అండ్ రీజనింగ్ బుక్స్లలో కూడా ఉంది, ఎందుకంటే ఇవి ఇంపార్టెంట్ చాప్టర్స్ కాబట్టి. గడియారాలు. అండ్ నాన్ వర్బల్ రీజనింగ్లో అయితే అసలు మార్క్సే పోకూడదు, చాలా సింపుల్ టాపిక్స్ ఉంటాయి దీంట్లో. సిరీస్, సారూప్యత కలిగిన బొమ్మల్ని గుర్తించుట, భిన్నమైన దానిని గుర్తించుట, అద్దము మరియు నీటి యొక్క ప్రతిబింబాలు, పేపర్ను మడతపెట్టుట, కత్తిరించుట, చిత్రమును పూర్తి చేయుట, దాగి ఉన్న చిత్రమును కనుగొనుట. ఈ బ్లాక్లో ఉన్న వాటిలో ఒక్క మార్కు కూడా పోకూడదు. If any case mark పోయిందా అంటే మీరు ఎగ్జామినేషన్ హాల్లో కంగారు పడడమో లేకపోతే టైం సరిపోలేదో అలాంటి కారణాల వల్లనే ఈ బ్లాక్లో ఉన్న సబ్జెక్ట్లో నుంచి మీకు మార్కులు పోయే అవకాశం ఉంటుంది. అదర్వైజ్ మీకు మార్క్స్ పోయినాయా అంటే అసలు మీరు రీజనింగ్ సరిగ్గా ప్రిపేర్ అవ్వనట్టే అర్థం. అదొకటి గుర్తు పెట్టుకోండి. బ్లాక్ కలర్లో ఉన్న వాటిలో నుంచి ఒక్క మార్కు కూడా పోవడానికి ఛాన్సే ఇవ్వకూడదు. If any case mark పోయింది అంటే మీకు ఎగ్జామినేషన్ హాల్లో ఆందోళనతోనో, సరిగా అటెంప్ట్ చేయకపోతేనో, టెన్షన్తోనో, లేకపోతే టైం సరిపోకపోవడంతోనో, లాస్ట్లో ఒక 4-5 క్వశ్చన్లు వదిలేస్తే ఆ 4-5 క్వశ్చన్లు ఈ టాపిక్స్ ఉండడంతోనో పోతే పోవాలి తప్పితే అసలు వీటిలో నుంచి మార్క్స్ పోకూడదు. ఆ విధంగా ప్రిపేర్ అవ్వాలి. మార్క్స్ పోకూడదు అంటే మీరు వీటిని ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. అది కూడా ఎక్కువగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఏ విధంగా ఇస్తున్నారు ఆ మాడ్యూల్లో ఎక్కువగా ప్రిపేర్ అవ్వండి. ఏది దొరికితే, ఏ బుక్ దొరికితే ఆ బుక్ ప్రిపేర్ అవ్వండి. మీకు రీజనింగ్కి పలానాది చేయాలని కూడా రూల్ ఉండదు. సో ఎన్ని దొరికితే అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. ఫస్ట్ రీజనింగ్లో మనకు కావాల్సింది మెయిన్గా ప్రాక్టీస్. ఇక రెడ్ కలర్లో కొన్ని ఇచ్చాను చూడండి. సిరీస్, కోడింగ్ అండ్ డీకోడింగ్, ప్రకటనలు, తీర్మానాలు, తప్పిపోయిన సంఖ్య కనుగొనుట అంటే మిస్సింగ్ నెంబర్స్, చిత్రములను లెక్కించుట కౌంటింగ్ ఫిగర్స్. ఈ మొత్తం 5 టాపిక్స్లో నుంచి మీకు పోతే మార్క్స్ పోవచ్చు. బాగా ప్రిపేర్ అయిన వాళ్ళకి, అన్ని మోడల్స్ ప్రిపేర్ అయిన వాళ్ళకి వీటిలో నుంచి పోవు కావచ్చు. కానీ కొంతమందికి ఇవే ఎక్కువగా సమస్యగా మారుతాయి. సిరీస్, కోడింగ్ అండ్ డీకోడింగ్, ప్రకటనలు, తీర్మానాలు, మిస్సింగ్ నెంబర్స్, చిత్రములను లెక్కించుట కౌంటింగ్ ఫిగర్స్. కౌంటింగ్ ఫిగర్స్లో ఈజీగా సింపుల్గా ఒక బొమ్మ ఇచ్చి దాంట్లో ఉన్న చతురస్రాల సంఖ్య, దీర్ఘ చతురస్రాల సంఖ్య ఇట్లాంటివి అడిగితే ఈజీగా చెప్పగలుగుతారు. కానీ మీకు ఎప్పుడు ఫేస్ అవ్వని ఒక చిత్రం ఇచ్చి దాంట్లో ఏదైనా వెరైటీగా అడిగాడు అనుకోండి, సపోజ్కి చతుర్భుజాల సంఖ్య అని అడుగుతాడు, లేకపోతే త్రిభుజాలు అని అడుగుతాడు. ఆ త్రిభుజాలు అడిగే చిత్రం ఎలా ఉంటుందంటే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. అది చేద్దామని దానికి వెళ్తాము, కానీ అక్కడే ఒక 2-3 నిమిషాలు పోతుంది. సో కాబట్టి ఇవి కొద్దిగా టఫ్ సబ్జెక్ట్స్ అని చెప్పుకోవచ్చు. మరి వీటిలో నుంచి ఈ 5 టాపిక్లో నుంచి మనకి 7 నుంచి 8 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఏ ఎగ్జామ్లో అయినా ఈ 5 టాపిక్స్లో నుంచి. మరి ఆ 7 మార్కులు పోగొట్టుకోకూడదు అంటే దీంట్లో ఉన్న ప్రతి మోడల్ మీరు ప్రాక్టీస్ చేయాలి. సిరీస్ అని ఉంటుంది. సిరీస్ అంటే మీకు ఇలాగే ఒక 4-5 నెంబర్లు ఇచ్చి లాస్ట్ నెంబర్ ఎంత అని అడుగుతాడు. ఇదే సిరీస్ అంటే మనకి. సో అవి ఎక్కువగా మీరు ఎగ్జామినేషన్ హాల్లో వాటిలో సెంట్ బై సెంట్ మార్క్ తెచ్చుకోవాలి, అసలు మిస్ అవ్వకూడదు అంటే మీరు ఇక్కడ ప్రిపేర్ అయ్యేటప్పుడు అన్ని మోడల్స్, సిరీస్లో ఉన్న అన్ని మోడల్స్ ప్రిపేర్ అవ్వాలి. సేమ్ కోడింగ్ అండ్ డీకోడింగ్లో ఉన్న అన్ని మోడల్స్ ప్రిపేర్ అవ్వాలి. ఒకవేళ పేపర్ టఫ్గా ఇచ్చాడు అనుకోండి, కొద్దిగా మోడరేట్గా ఇద్దాం అనుకున్నాడు అంటే రీజనింగ్లో మీకు ఈ టాపిక్స్ నుంచే మార్క్స్ పోతాయి. ఇవి కూడా పోకూడదు అనుకుంటే ఇతరుల కంటే మీరు ఒక అడుగు ముందుండాలి అంటే ఇగో ఈ టాపిక్స్ని బాగా కాన్సన్ట్రేట్ చేయాలి. వీటిలో నుంచి ఎట్టి పరిస్థితుల్లో మార్క్స్ పోగొట్టుకోకూడదు. ఇక ప్రకటనలు, తీర్మానాలు, ఇవి చాలా మందికి ప్రాబ్లం ఉంటాయి. ఎంత ప్రాక్టీస్ చేసినా కానీ కొద్దిగా టఫ్గా ఇచ్చాడంటే ఖచ్చితంగా ఒక మార్క్ పోగొట్టుకునే వస్తారు, అసలు దాంట్లో డౌటే లేదు. ఈజీగా ఇస్తే ఓకే, ఒకటి ఓకే, అన్ని కిటికీలు తలుపులు, కొన్ని కిటికీలు పెన్నులు ఇలా ఇస్తే ఓకే. ఐదర్ నైదర్ అంటే రెండు కావచ్చు, రెండు కాకపోవచ్చు, ఏ తలుపు కూడా కిటికీ కాదు, కొన్ని తలుపులు కిటికీలు, ఈ విధంగా కొద్ది కన్ఫ్యూజన్తో ఇచ్చాడంటే ఖచ్చితంగా ఒక మార్క్ పోగొట్టుకొని వస్తారు. సో అది కూడా పోగొట్టుకోకూడదు అంటే దీంట్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ప్రాక్టీస్ చేయాలి. ఇక మిస్సింగ్ నెంబర్, ఇది కూడా ఒక సమస్యగా మారుతుంది. సిరీస్లో ఎట్లయితే మనకి ఒక 4 నెంబర్లు ఇచ్చి ఐదో నెంబర్ కనుగొనమంటాడో, ఇక్కడ 2 నెంబర్లు ఇచ్చి మూడో నెంబర్ని కనుగొనమని 4, 5 నెంబర్లు కూడా ఇస్తాడు. సో ఇది కూడా ఒక సిరీస్ లాగానే ఉంటుంది. సో ఇది కూడా మీరు చేయగలగాలి అంటే అన్ని మోడల్స్ ప్రాక్టీస్ చేయాలి. ఇక లాస్ట్ అది చిత్రంలో లెక్కించుట, కౌంటింగ్ ఫిగర్స్. కౌంటింగ్ ఫిగర్స్లో కూడా చాలా మోడల్స్ ఉంటాయి. త్రిభుజాల సంఖ్యను కనుగొనడానికి ఫార్ములాస్ ఉంటాయి, చతురస్రాల సంఖ్యను కనుగొనడానికి ఫార్ములాస్ ఉంటాయి. ఒకవేళ ఫార్ములాలు అప్లై చేయనప్పుడు మీరు వాటిని మాన్యువల్గానే కౌంట్ చేసుకొని ఎన్ని ఉన్నాయో కనిపెట్టాల్సి ఉంటుంది. అలా మాన్యువల్గా కూడా ఎగ్జామినేషన్లో కనిపెట్టాలి అంటే మీరు ఇక్కడ ప్రాక్టీస్ చేసేటప్పుడు వీటిని ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. ఇది రీజనింగ్ ప్రిపేర్ అయ్యే పద్ధతి. అండ్ ఒకటే ఒకటి మనసులో పెట్టుకోండి, ఫైనల్గా రీజనింగ్లో 30/30 are 20/20, 25/25, మీకు ఎన్ని మార్క్స్ వస్తాయో అన్ని మార్క్స్ తెచ్చుకోవాలని కాన్ఫిడెన్స్గా ఉండండి. అదే టార్గెట్ మనది. మిగతా ఎక్కడైనా జీకేలోనో, జనరల్ అవేర్నెస్లోనో, జనరల్ సైన్స్లోనో, మ్యాథమెటిక్స్లోనో ఒక 2-3 మార్కులు పోయినా కానీ మనకి రీజనింగ్లో కవర్ అయిపోతాయి. అందుకని ఫస్ట్ నేను అందరికీ చెప్పేది ఏంటంటే target cent by cent, strike rate 100% ఉండాలి ఈ రీజనింగ్కి వచ్చే మటుకు. సో ఆ విధంగా ప్రిపేర్ అవ్వండి, మీకు తిరిగే ఉండదు. ఇంకా
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ఏఎన్ఆర్ పబ్లికేషన్ మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last 10 years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే 2012 నుంచి 2022 వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నిటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ 10 ఇయర్స్లో వచ్చిన 146 టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ 10 ఇయర్స్లో ఎక్కువగా 146 మోడల్స్ అనేది 100% రిపీట్ అయింది. సో ఆ 146 మోడల్స్కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి 5-6 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్కి ఒక 50 క్వశ్చన్స్, లేకపోతే 100 క్వశ్చన్స్, లేకపోతే ఒక 70 క్వశ్చన్స్, ఒక 40 క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. 146 మోడల్స్, ఒక్కొక్క మోడల్కి 2-3 క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా 1404 క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ప్లస్ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్. లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same ALP, NTPC, group D, JE, RPF technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా టాప్ 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. 86 మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1 లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో ఈ ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ 10 ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. And next reasoning. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క QR code ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ QR code ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది.
దీని యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది 545 రూపీస్. రీజనింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 510. సైన్స్ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో ఉంటుంది 480. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 550 రూపీస్. అండ్ కాంబో ఆఫర్స్ ఉంటాయి, అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering 4 books కలిపి తీసుకుంటే 1750కి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు 4 బుక్స్ అంటే మీకు 3 కేజీల వరకు అవుతుంది. మీరు 3 కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి 200 నుంచి 250 రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి 3 కలిపి తీసుకుంటే 1385, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే 955, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే 1300, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే 999. Maths, reasoning, science and engineering తీసుకుంటే 1505 రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి 100 డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.